ఈ వీడియోలోని ఏపీలోని కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకుందాం అని అనుకుంటున్న పెన్షన్దారులకు, కొత్త పెన్షన్దారులకు అర్హతలు, డాక్యుమెంట్స్, ఏ డేట్స్ నుండి ఈ యొక్క పెన్షన్లు అనేది మనం అప్లై చేసుకోవాలి, ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు వీడియోలో చాలా చక్కగా నేనైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి సమాచారం అయితే అందిస్తున్నా. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ఏపీ పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి అనేది వెంటనే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. అయితే కొత్తగా పెన్షన్లు అనేది దరఖాస్తులు అప్లై చేసుకుందాం అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ ఇక్కడ నుండి వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ గౌట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మంజూరు ప్రక్రియను ప్రారంభించింది. ఈ కార్యక్రమం ద్వారా పెన్షన్లు అనేది కోరే వారి సమస్యలు తీర్చడమే కాకుండా పథకానికి అర్హులైన వారికి ఆర్థిక భరోసా అందించడాన్ని లక్ష్యంగా ఏపీ సర్కార్ అయితే పెట్టుకుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కీలక నిర్ణయాలు, పెన్షన్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం తేదీ వచ్చే నెల అనగా డిసెంబర్ నుండి ఆన్లైన్ మరియు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు దరఖాస్తులు అందుబాటులో అయితే ఉంటాయి. గ్రామ సభలు అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేసేందుకు గ్రామ సభలు అయితే నిర్వహిస్తారు. సో ఫ్రెండ్స్, ప్రాసెసింగ్ అదేవిధంగా కాలక్రమం డిసెంబర్ నుండి దరఖాస్తుల పరిశీలన, డాక్యుమెంట్ల పరిశీలన అనేది పూర్తవుతుంది. డిసెంబర్ నెలలోని మీకు వచ్చి అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త పెన్షన్లు అనేది జనవరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అనేది జనవరి నెలలోని అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ఏపీ పెన్షన్ పథకాలకు సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అర్హతలు మనం చూసుకున్నట్టయితే వయస్సు వృద్ధాప్య పెన్షన్ల కోసం 60 సంవత్సరాలు అయితే పైబడి ఉండాలనేసి అయితే అంటుంది మన ఏపీ సర్కార్. వితంతువులు భర్త మరణిస్తే మరణించిన వెంటనే మనకి డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, దివ్యాంగులు సంబంధిత ధృవీకరణ పత్రాలు అనేది తప్పనిసరి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకుందాం అని అనుకుంటున్న వారికి అవసరమైన పత్రాలు. సో ఫ్రెండ్స్, ఆధార్ కార్డు గుర్తింపు పత్రంగా, సో ఫ్రెండ్స్ రేషన్ కార్డు కుటుంబ వివరాల నిర్ధారణకు ఈ రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. బ్యాంక్ ఖాతా వివరాలు పెన్షన్ జమ చేయడానికి, మరణ ధృవీకరణ పత్రం, వితంతు పెన్షన్ల కోసం కంపల్సరీగా డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. దివ్యాంగ సో ఫ్రెండ్స్ ధృవీకరణ దివ్యాంగుల పెన్షన్ల కోసం మేము దివ్యాంగులం అని గుర్తింపు కోసం ఈ యొక్క పత్రాలు అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్కరికి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన పత్రాలు, అర్హతలు, పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి పెన్షన్దారులకు అర్థమైందనేసి అనుకుంటున్నాను. సరికొత్త పెన్షన్ అప్డేట్తో మళ్ళీ కలుస్తా. Bye friends, have a nice day. అందరికీ బాయ్.